లక్ష గెలవగానే లక్షణమైన కాపురం అయిపోతుందా అని ప్రభావతి మీనా బాలుని అంటూ ఉంటే, వీళ్ళు వారానికొకసారి గొడవ పడతారని వాళ్ళకి తెలియదు కదా అమ్మా, వీళ్ళు ఆదర్శ జంట ఏంటి, మంచి జంట అంటే అండర్స్టాండింగ్ ఉండాలి, మమ్మల్ని చూడండి మేము ఎప్పుడైనా గొడవ పడ్డామా అని మనోజ్ చాలా గొప్పగా చెప్తాడు. ఎలా గొడవ పడతారా, నువ్వు ఎన్ని మింగినా పార్లలమ్మ భరిస్తూనే ఉంది, పుట్టింటి నుంచి తెచ్చి మరీ పోషిస్తుంది, నువ్వు మింగిన వాటిని తన మీద వేసుకుని మరీ భరిస్తుంది, ఇంక నువ్వెందుకు గొడవ పడతావు, ఇద్దరికిద్దరు పెద్ద కేడీలు అని మార్కులు వేసి వాళ్లే చెప్పారు కదా అని బాలు అంటాడు. చిన్న చిన్న గొడవలు పడితేనే భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుంటారని మీనా కూడా చెప్తూ ఉంటుంది. అలా చిన్న చిన్న గొడవలు పడకపోతే ఆ భర్త భార్య దగ్గర ఏదో రహస్యం దాస్తున్నారని అర్థమట. ఇలా గొడవలు పడి భార్యాభర్తలు ఏదో ఒక రోజు ఒకరి గురించి మరొకరు తెలుసుకుంటే చచ్చినా క్షమించుకోలేరట అని జడ్జిలు చెప్పిన విషయాలను బాలు చెప్తాడు. ఆ మాటలకు ప్రభావతిలో కూడా అనుమానం మొదలవుతుంది. ఇక ఆ మాటలకు రోహిణి కంగారు పడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోహిణి వెనకే ప్రభావతి కూడా వెళ్తుంది. ఏమైంది అని ప్రభావతి రోహిణిని అడిగితే ఏం కాలేదత్తయ్య అని రోహిణి కవర్ చేయాలని చూస్తుంది. కానీ ప్రభావతి మాత్రం వదిలిపెట్టదు. మీ ఇద్దరి మధ్యన గొడవలు లేవు అంటే మీ ఇద్దరి మధ్యన దాపరికాలు ఉన్నట్లా, సీక్రెట్లు ఉన్నట్లా, ఒకరినొకరు మోసం చేసుకుంటున్నారా అని ప్రభావతి అడుగుతుంది. దానికి ఇంతకాలం మావయ్యతో కాపురం చేసిన మీరే చెప్పాలత్తయ్యా, మాకు తెలియదు, వాళ్ళు సగం ఇంగ్లీష్లోనే మాట్లాడారు కాబట్టి వీళ్ళు అర్థమైంది వీళ్ళు చెప్పారు అని రోహిణి తప్పించుకుని ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రభావతి మాత్రం ఆ విషయం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. Thanks for watching.